అందరికీ నమస్కారాలు. విజ్ఞులు, మేధావులు, సమాజాన్ని జాగ్రత్తపరచగలిగిన వ్యక్తులు, సమాజంలో గౌరవస్థానంలో ఉన్న వ్యక్తులు, మీరు ప్రతికూల వ్యవస్థలో కూడా విజయాలు సాధించి గౌరవస్థానం పొందినటువంటి వ్యక్తులు, మీ తాలూకా శక్తితో, ఆ స్ఫూర్తితో తల్లిదండ్రులను, వారి పిల్లలను విద్యా నైపుణ్యాలపై, ఈ సంస్కరణ ఫలితాలపై అవగాహన కల్పించి వారిలో ప్రతిభ విద్యావంతుల్ని తయారు చేయగలిగిన శక్తి ఆ తల్లిదండ్రులకు అందించగలిగిన శక్తివంతులు అనేది నా భావం. కాబట్టి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, ఒక పర్యాయం ఆలోచించండి, విశ్లేషించండి. గర్భస్థ దశ నుండి 10 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలలో పిల్లల తాలూకా మనం అందించినటువంటి నైపుణ్యాలు, మనం ఇచ్చిన స్ఫూర్తి, పేరెంట్స్, కుటుంబం, ప్రాథమిక ఉపాధ్యాయులు అందించినటువంటి శక్తివంతమైనటువంటి పటిష్టమైన పునాది నైపుణ్యాలు భవిష్యత్తుకి ఉపయోగపడి వారి జీవితాలు తీర్చిదిద్దగలిగిన శక్తి, యుక్తి, ఆలోచన కలిగిన పేరెంట్స్ని మీ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు చెప్తే వింటారనేది నా ఆశ, నా తపన. ఇందులో ఒక ముఖ్యమైన అంశాలు, పూర్తి కుటుంబ సంరక్షణలో ఉంటారు. నిపుణుల సలహాలతో పిల్లలతో పోటీ విద్యా నైపుణ్యాలకు బీజాలు ఈ దశలో వేయాలి. 2, సృజనాత్మకత, పరిపూర్ణ వ్యక్తిత్వ వికాస దశలో నిర్మాణం ఈ దశలో చేయాలి. వాటిని ఎలా అందించాలో వివరంగా నోట్స్గా అందించాను. తెల్ల కాగితం. ఈ దశలో గ్రహణ శక్తి ఎక్కువ, పరిశీలన శక్తి ఎక్కువ, విశ్లేషణ శక్తి ఎక్కువ. పిల్లల్లో మనకు తెలియదు కానీ వాళ్ళ గమన శక్తి ఎక్కువ, పరిశీలిస్తూనే ఉంటారు అని రచయితలు, శాస్త్రవేత్తలు మనకు అందించినటువంటి భావాలు. ఈ విద్యా నైపుణ్యాలు పేరెంట్స్ నిపుణుల సహకారంతో ఈ దశలో పాటిస్తే 100% విజయాలు గ్యారెంటీగా పొందగలరన్నది గిడ్డి కృష్ణమూర్తి ఫౌండేషన్ టీంలో ఋషి వ్యాలీలో ఆనందలహరి కిట్ రూపంలో పాడేరు ఐటీడీఏ పీఓగా నిరూపించారు, చూపించారు. ఆ భావాన్ని నేను ముందు ఉంచుతున్నాను. పునాది తల్లిదండ్రులు ప్రేరణ, ఆహ్లాదకర వాతావరణం కల్పిస్తూ ఆట, మాట, పాట, కథలు, బొమ్మలు, బోధనా సామాగ్రితో కృత్యం అందించగలిగి సాధన చేయాలి. అలాంటి మెటీరియల్ను అందించాను. సంకల్పబలం మన లక్ష్యము, మన సంకల్పము రెండు జత అయితే వారి తల్లిదండ్రుల శక్తి జోడిస్తే ఎలాంటి నైపుణ్యాలు వస్తాయో మీకు తెలియని విషయాలేం కాదు, నేను చెప్పనవసరం లేదు. కాబట్టి ఈ దశ ప్రాధాన్యతని వారికి తెలియచేయండి. ప్రతి నిమిషం కూడా విలువైందని వారికి కృత్యముల ద్వారా అందించండి నా సంకల్పము, నా భావన. ప్రాధాన్యత ఈ దశలో కుటుంబం అందించే విద్యా నైపుణ్యాలు భావితరాలకు ఔషధంగా పనిచేసే దశ. పెరుగుదల, వికాసము, సంస్కృత విద్యాకృతులు అందించాము, పరిశీలించండి.
నిరోధక శక్తులు, అభివృద్ధి నిరోధక శక్తులు, సంఘ వ్యతిరేక శక్తులు ఇవేమీ కూడా ఈ దశలో వాళ్ళు దరిచేరవు. ఈ దశలో కేవలం కుటుంబంతో లేక పర్యవేక్షణలో ఉంటారు కాబట్టి ఆ శక్తుల దాని ప్రభావం వీళ్ళు పడకన్నా, ముందు ముందు పడకన్నా అంత శక్తిని మనం ఈ దశలో అందించగలిగిన అవకాశం పేరెంట్స్లోనే ఉంది, ఎలిమెంటరీ ఉపాధ్యాయుల్లోనే ఉంది. కాబట్టి ఈ దశ ప్రాధాన్యత దయచేసి అందరికీ వివరిస్తారని తెలియజేస్తారని నా ప్రార్థన. పోటీ విజయాలు కొంచెం కష్టపడితే, కొంచెం ఆలోచిస్తే ఈరోజు 5వ తరగతి తర్వాత సైనిక, నవోదయ, వివిధ ప్రవేశ పరీక్షలకి పేరెంట్స్ పిల్లలు పంపించగలిగిన శక్తి ఉంటుంది. అందుకు కొంచెం గైడెన్స్ ఇస్తే చాలు. 100% గర్భస్థ దశ నుంచి 10 సంవత్సరాలు తీసుకున్న పిల్లలు సెలెక్ట్ అవుతారు. ఒకవేళ ఏ కారణం చేత సెలెక్ట్ కాకపోయినా ఈ తర్ఫీజు, ఈ శిక్షణ భవిష్యత్తులో వాళ్ళకి అవసరాలుగా పనిచేస్తుంది నా భావన. దయచేసి ఆ తర్వాత దశల్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ఆ తల్లిదండ్రులకి ఈ 10 సంవత్సరాల్లో మనం నేర్పినటువంటి విద్యా నైపుణ్యంతో వాళ్ళకి అవగాహన ఏర్పడి తర్వాత కౌన్సిలింగ్ గైడెన్స్తో స్పీడ్ బ్రేకర్స్ సహకారంతో ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేయాలి, ట్రాక్ ఎక్కడ మారకన్నా పిల్లలు చూసుకోవాలి, ఏ ట్రాక్లో పంపించాలి, అభిరుచి రంగం ఏది, ఆ రంగంలో మనం ఎలా నైపుణ్యాలు అందించాలనేది గైడెన్స్ తీసుకుంటూ వాళ్ళు స్పీడ్ బ్రేకర్ సహకారంతో వాళ్ళ తాలూకు పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దగలిగినటువంటి దశ ఈ గర్భస్థ నుంచి 10 సంవత్సరాలు. దయచేసి మీరు విశ్లేషించండి. విజులు అవసరమైతే నన్ను ఇంటర్వ్యూ చేయండి. ఈ ఒక్క సాయం నాకు చేసి పెట్టి ఇందులో ఏమేమి తప్పులు ఉంటే మీరు నాకు సలహా రూపంలో ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాను. నా కాంటాక్ట్ నెంబర్ 9908354090. రాష్ట్ర అవార్డు గ్రహీత.